అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ఎనభైయో భాగం. రచయిత కన్నమ్మ గారు. నాకు ఇంట్లో విషయాల్లో ఎలాంటి టెన్షన్ ఉండకుండా తను మేనేజ్ చేసుకోవడం వల్లనే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. నా వైఫ్ ఇంతవరకు కూడా తనని టైం ఇవ్వడం లేదని కానీ, కంపెనీలోనే ఎక్కువగా ఉంటున్నాను అని కానీ కంప్లైంట్ చేయలేదు. తను నాకు స్పేస్ ఇచ్చింది. ఆ స్పేస్ ఇవ్వడం వల్లనేనేమో తనతో నా మెమరీస్ కాస్త తక్కువైపోయాయని అనిపిస్తుందని అంటాడు విక్రమ్. చైత్ర ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నా తర్వాత ఎంతోమంది ఈ పొజిషన్కి వస్తారు. ఈ పొజిషన్ అనేది నార్మల్ థింగ్ కాదు, ముళ్ళ మీద కూర్చోవడం లాంటిది. ఇలాంటి టైంలో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెషర్ పెట్టకూడదు అని సలహా ఇవ్వడం కోసం మాత్రమే ఈ విషయాన్ని చెప్తున్నాను. అలా ప్రెషర్ పెట్టడం వల్ల వాళ్ళకి మీ టైం ఇవ్వాలో లేదా వర్క్ చేయాలో అర్థం కాదు. అలాగని మొత్తం వర్క్లోనే మునిగిపోండి అని కూడా నేను అనడం లేదు. రెండింటినీ మేనేజ్ చేయండి. I wish everyone to be a best ideal partner for your life partner and I wish all the best to my son Advik Aryan for becoming new chairman అని అంటాడు విక్రమ్. అద్విక్ చిన్నగా నవ్వుతూ లేచి స్టేజ్ మీదకి వెళ్తాడు. Thanks daddy and every board member present here. మీరందరూ నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను సెలెక్ట్ చేసినందుకు గాను మీ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా నా ప్రతి బాధ్యతను నేను సక్రమంగా నెరవేరుస్తానని మాటిస్తున్నానని అంటాడు అద్విక్. ఆ ప్లేస్ మొత్తం చప్పట్లతో నిండిపోతుంది. అందరి విషెస్ మధ్యలో అద్విక్ చైర్మన్ పదవిని చేపట్టాడు. ఏంటి బేబీ, చాలాసేపటి నుంచి చూస్తున్నాను, అలా డల్గా ఉన్నావేంటి అని అడుగుతాడు ధీరజ్. దివి అతని చేతిని చుట్టుకొని భుజం మీద తల పెట్టుకొని అందరూ నీ గురించి నా గురించి ఏదేదో మాట్లాడుతున్నారని అంటుంది. ధీరజ్ ఇందాక మీ ఫ్రెండ్స్ మాట్లాడిన మాటల గురించే నువ్వు మాట్లాడుతున్నావా అని అడుగుతాడు. దివి చిన్నగా తలెత్తి అవును అని తలూపుతుంది. ధీరజ్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, నరం లేని నాలుక వంద రకాలుగా మాట్లాడుతుంది బేబీ, అవన్నీ కూడా మనం పట్టించుకుంటే మనం హాయిగా ఉండలేము. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది మన బేబీస్ గురించి మాత్రమే అని అంటాడు. అయితే నన్ను ఎవరి మాటలు పట్టించుకోకూడదని అంటావా, అలా నేను ఉండలేకపోతున్నాను అని అంటుంది. ధీరజ్ నవ్వి, డాక్టర్ ఆల్రెడీ చెప్పారు కదా బేబీ, ఈ టైంలో చిన్న చిన్న వాటికి కూడా చిరాకు కానీ బాధ కానీ అనిపిస్తుంది అని. ఇది నీ మైండ్ సెట్ కాదులే, నీకు కలిగే మూడ్ స్వింగ్స్ వల్ల నీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంది అంతే అని అంటాడు. దివి కానీ మర్చిపోలేకపోతున్నాను బావా అని అంటుంది. అయితే వెళ్ళి వాళ్ళ నోరు మూయించనా అని అడుగుతాడు ధీరజ్. వద్దులే, అలా ఎంతమంది నోరని మూయిస్తావు అని అంటుంది దివి. చూసావా, నీకు కూడా అర్థమైంది కదా, అందుకే ఆ విషయం గురించి వదిలేయని అంటాడు ధీరజ్. దివి ఆ అని అంటుంది. ధీరజ్ ఆమె ఫేస్ చూసి ఐస్ క్రీమ్ తింటావా అని నవ్వుతూ అడుగుతాడు. దివి ఆ తింటాను అని అంటుంది. ధీరజ్ నవ్వి ఐస్ క్రీమ్ బండి ఎక్కడుందో అక్కడ చూసి ఆగి తన కోసం ఐస్ క్రీమ్ తీసుకొని వస్తాడు. దివి కార్ దిగి బ్యానెట్ దగ్గర నిలబడి చుట్టూ చూస్తుంది. ధీరజ్ ఇదిగో తిను అని ఐస్ క్రీమ్ తన చేతికి ఇస్తూ అంటాడు. దివి ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ, బావా మన లైఫ్ చూడు ఇక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చిందో, అసలు మన లైఫ్లో ఇన్ని టర్న్స్ ఉంటాయని మనం ఎప్పుడూ అనుకోలేదు కదా అని అంటుంది. ధీరజ్ కూడా తనతో పాటు ఐస్ క్రీమ్ తింటూ మెల్లిగా దివి చెయ్యి పట్టుకొని తనని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. దివి తన ఏడు నెలల బేబీ బంపై చెయ్యి వేసుకొని అతనితో మాట్లాడుతూ కష్టంగా ఇష్టంగా మెల్లిగా నడుస్తూ అతను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అనే విషయం పట్టించుకోదు. అలా వాళ్ళు నడుస్తూ నడి రోడ్డులో ఒక దగ్గర ఆగిపోతారు. దివి ఆగిపోయిన ధీరజ్ వైపే చూస్తూ, ఏంటి బావా ఆగిపోయావు అని అడుగుతుంది. ధీరజ్ ఆమె వైపు నవ్వుతూ చూస్తూ గట్టిగా క్లాప్స్ కొడతాడు. దివి ఏదో లైటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తే తన ఎదురుగా చూస్తుంది. హ్యాపీ బర్త్డే బేబీ అని స్పార్క్స్ వస్తూ బెలూన్స్ అన్నీ రావడం చూసి ఎగ్జైట్ అవుతూ ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ నవ్వుతూ హ్యాపీ బర్త్డే my love అని అంటూ మోకాళ్ళ మీద కూర్చొని ఒక రింగ్ బాక్స్ ఓపెన్ చేస్తాడు. దివి నవ్వుతూ thanks బావా అని అంటూ ఆ రింగ్ తీసుకోబోతుంటే ఆగు అన్నట్టుగా చూస్తాడు ధీరజ్. ఈ రింగ్ తీసుకునే ముందు నీకు నేను ఒక విషయం చెప్పాలని అంటాడు ధీరజ్. దివి ఏంటన్నట్టుగా అయోమయంగా చూస్తుంది. ఈరోజు నీ బర్త్డే మాత్రమే కాదు అని అంటాడు ధీరజ్. దివి అయోమయంగా ఇంకా ఏం విశేషం ఉంది బావా అని అడుగుతుంది. ఈ రోజే నేను నీకు తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకున్న రోజు అని కాస్త బాధపడుతూ అంటాడు. దివి షాక్ అవుతూ అతని వైపే చూస్తుంది. కరెక్ట్గా సంవత్సరం క్రితం ఈ రోజే నేను నీ మెడలో తాళి కట్టాను. అందుకే ఈ రోజు నీ పుట్టినరోజు మాత్రమే కాదు మన పెళ్లి రోజు కూడా అని అంటాడు. దివికి క్షణమంతా గతం కళ్ళ ముందు కదిలి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగి రెండు అడుగులు వేస్తుంది. ధీరజ్ దివి చేయి పట్టుకుని ఆపుతాడు. దివి అతని వైపే తిరుగుతుంది. నేను నీకు అన్నీ గుర్తు చేసి బాధ కలిగిస్తున్నానని నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఇలా చెయ్యక తప్పడం లేదు అని మెల్లిగా అంటాడు. దివి బాధగా అతని వైపు చూస్తూ, అంతా బానే ఉంది కదా బావా, ఎందుకు ఇలా మళ్ళీ మన మధ్య పాత విషయాల్ని గుర్తు చేస్తావు? ఇప్పుడిప్పుడే నేను అన్నీ మర్చిపోయి నీతో హ్యాపీగా ఉంటున్నాను, నువ్వు గుర్తు చేసి ఎందుకు బాధను కలిగిస్తున్నావని అడుగుతుంది. ధీరజ్ ఆమె చెంపలను చిన్నగా తడుముతూ, బేబీ రేపన్న రోజు మనకి పిల్లలు పుడతారు, వాళ్ళు పెద్దగా అయ్యాక మన ప్రేమ గురించి మన లైఫ్ గురించి అడుగుతారు, అప్పుడు వాళ్ళకి మన లైఫ్లో జరిగిన ప్రతి విషయం చెప్పాలి కదా అని అంటాడు. దివి హా అని మెల్లిగా అంటుంది. మన పిల్లలకి మన జీవితంలో జరిగిన ప్రతిదీ చెప్పాలి, నీతో నేను ప్రవర్తించిన తీరుతో సహా వాళ్ళకి తెలియాలని అంటాడు ధీరజ్. అవన్నీ ఎందుకు చెబుతామని దివి అడుగుతుంది. చెప్పాలి కదా అని అంటాడు ధీరజ్. ఏం అవసరం లేదు, వాళ్ళకి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఏమీ లేదు, మన మధ్య జరిగిందంతా ఒక పీడకల, అందుకే అది మర్చిపోవడం మంచిది అని అంటుంది దివి. ధీరజ్ ఆమె చెంప చిన్నగా తడుముతూ, అయితే అందరి ముందు పెళ్లి కాకుండానే తల్లి అవుతున్న దానిలా నిలబడతావా అని అంటాడు. నాకు చెప్పావు కదా మన పెళ్ళి అయ్యాకే నన్ను ముట్టుకున్నావు అని, అంటే నేను తప్పు చేయలేదనే కదా బావా అని అంటుంది దివి. కానీ నేను చేశాను కదా దివి అని మెల్లిగా అంటాడు ధీరజ్. దివి బావా ప్లీజ్ అని మాట్లాడుతుంటే ఉష్ అని ఆమె పెదాల మీద వేలు పెట్టి ఆమె మాటల్ని ఆపుతాడు. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఇంకా మన బంధాన్ని యాక్సెప్ట్ చేసి ఈరోజే మన పెళ్లి రోజు అనుకునేటట్టయితే ఈ రింగ్ని చేతికి పెడతాను. నీ మనసులో ఇంకా ఏదైనా సంకోచం ఉంటే మళ్ళీ వచ్చేసారి అడుగుతాను. ఇలా నీ మనసు మారేంత వరకు అడుగుతూనే ఉంటాను అని మెల్లిగా అంటాడు ధీరజ్. ఇప్పుడు ఏంటిదంతా బావా? నువ్వు చెప్పే పెళ్లి రోజేమో నాకు అసలు తెలియదు. అందరి ముందు జరిగిన పెళ్ళేమో నా అనుమతి లేకుండానే జరిగింది. ఇప్పుడు నేనేది గుర్తుంచుకున్నా కూడా ఒకటే కదా బావా అని మెల్లిగా అంది దివి. చెప్పాను కదమ్మా, నువ్వు పిల్లల ముందు తప్పు చేసిన దానిలాగా నిలబడకూడదు అని, వాళ్ళు నీ గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా అనుకోకూడదు అని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్తాడు ధీరజ్. బావా అని ఏడుస్తూ ధీరజ్ని హత్తుకొని, నీ ఇష్టం బావా, నువ్వు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంటావు అని నాకు తెలుసు, అందుకే నేను నీ మాటని ఒప్పుకుంటున్నాను అని అంటుంది దివి. ధీరజ్ నువ్వు బలవంతంగా ఒప్పుకోకూడదు దివి, నీకు ఇష్టమైతేనే ఒప్పుకో, లేకపోతే వద్దు అని అంటాడు. ఇష్టంగానే ఒప్పుకుంటున్నాను బావా, నీ భార్య నేను ఎప్పుడో అయిపోయానని చెప్పుకోవడానికి నేనెప్పుడూ వెనకాడను అని మెల్లిగా చెప్తుంది దివి. నా తప్పులన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తూ మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నావా అని అడుగుతాడు ధీరజ్. దివి తనతో ఎంత చనువుగా ఉన్నా అతనిలో ఏదో మూల తనని కష్టపెట్టినందుకు బాధగానే అనిపిస్తూ ఉంటుంది. అతనికే అంత బాధగా అనిపిస్తే దివికి ఇంకెంత లోపల బాధపడుతుందో అని అతని మనసు చలించిపోతూ ఉండేది. అందుకే ధీరజ్ తనను ఇలా అడిగి అతని నిర్ణయం చెప్పాలని అనుకున్నాడు. దివి నవ్వుతూ రింగ్ పెట్టడానికని తన చేతిని ముందుకి పెడుతుంది. ధీరజ్ వైపు చూస్తూ పెట్టు అని చూస్తుంది దివి. ధీరజ్ హ్యాపీగా ఫీల్ అవుతూ తనకి రింగ్ పెడతాడు. దివి ఆ రింగ్ వైపు చూసి హ్యాపీ యానివర్సరీ బావా అని ధీరజ్ చెంప మీద చెయ్యేసి అంటుంది. దివి నవ్వి happy birthday and happy marriage day baby అని తన నుదుటి మీద ముద్దు పెట్టంటాడు. దివి చిన్నగా నవ్వి అతని పెదవుల మీద అంటీ అంటున్నట్టుగా ముద్దు పెడుతుంది. ధీరజ్ ఓయ్ బేబీ ఇలా సగం సగం పెట్టకూడదు అని స్మూత్గా దివి పెదవుల్ని అందుకొని ముద్దుని కొనసాగిస్తాడు. బావా ప్లీజ్ వదులని చుట్టూ ఉన్న అద్విక్ చేతులని పట్టుకొని అంటుంది అద్దు. అది కాదే, ఇంత ముద్దుగా రెడీ అయ్యావు కానీ ఒక ముద్దు కూడా ఇవ్వలేదని ఆమె భుజాల మీద తలపెట్టుకొని అంటాడు అద్విక్. ఇప్పుడు నీకు ముద్దు కావాలా అని అద్విక్ చెంప మీద చెయ్యేసి అతని మొహాన్ని అద్దంలో చూస్తూ నవ్వుతూ అంటుంది అద్దు. అద్విక్ హా అని మొహం వెలిగిపోతూ అంటాడు. అద్దు అతని వైపు తిరిగి ముద్దొకటి చాలా, ఇంకా ఏం వద్దా అని అడిగింది. అద్విక్ ఆలోచించినట్టుగా చేసి ఇస్తానంటే వద్దంటానా అని నవ్వుతూ అంటాడు. అద్దు అతని డొక్కలో చిన్నగా పనిచేసి అతను దూరం జరగగానే అద్విక్ చేయి పట్టుకుని ఆపుతాడు.
అద్దు అతని వైపు చూడగానే ఆశ పెట్టి వదిలితే ప్రాణం అల్లాడిపోతుంది అని అంటాడు అద్విక్. ఊరిస్తేనే కదా రుచి మీద ఇంకా ఇంకా ఆశ పుడుతుంది అని అతని వైపే చిలిపిగా చూస్తూ అంటుంది. అద్దు అలా చూస్తూ ఉంటే అతను ఒక్కసారిగా తనని దగ్గరగా లాక్కుంటాడు. తను కంగారుగా అలా చూస్తూ ఉంటే మెల్లిగా ఆమె పెదవుల్ని అందుకుంటాడు. అద్దుకి కూడా అది ఇష్టమే అయి ఉండడంతో అతనికి మెల్లిగా సహకరిస్తూ అతని ముద్దులో పోటా పోటీ ఇస్తూ ఉంటుంది. స్మూత్గా స్టార్ట్ అయిన ముద్దు కాస్త హార్డ్గా మారిపోయింది. అదరాల మధ్య యుద్ధం కొనసాగిస్తూనే అద్దుని మెల్లిగా మంచం దాకా తీసుకుని వెళ్ళి అద్విక్ ఆమెతో సహా బెడ్ మీద పడతాడు. అద్దు బెడ్ మీద సడన్గా అలా పడేసరికి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. అతను మాత్రం ఆమెమీ పట్టించుకోకుండా ఆమె నడుముని సవరిస్తూ ముద్దు పెడుతూ ఉంటాడు. తనకి ఊపిరాడకుండా చేస్తూ ముద్దు పెడుతూనే ఉంటాడు. అద్దు అతని తాకిడిని తట్టుకోలేక అతని భుజాల దగ్గర షర్ట్ని చేతులతో నలుపుతూ గిచ్చుతూ ఉంటుంది. ఆమె ఇచ్చే ఆ నొప్పిని హాయిగా భరిస్తూ ఆమెకి ఊపిరి అందడం లేదని అర్థం చేసుకుని మెల్లిగా ఆమె పెదాల్ని వదులుతాడు అద్విక్. అద్దు రొప్పుతూ అతన్ని మత్తుగా చూస్తూ ఉంటుంది. అద్విక్ మెల్లిగా ఆమె నడుముని సవరిస్తూ అద్దు ఇంకా ఆగడం నా వల్ల కాదే అని హస్కీగా అంటాడు అద్విక్. అద్దు అతని మాటలకి చిన్నగా వణుకుతూ కాస్త భయంగా ఉంది బాబా అని మెల్లిగా అంటుంది. నీకు ఇష్టం లేదంటే చెప్పు, ఇక్కడే ఆపేస్తాను అని మెల్లిగా పక్కకి జరుగుతూ అంటాడు అద్విక్. అద్దు అతన్ని ఆపుతూ నీకు దగ్గరగా ఉండాలంటేనే నాకు భయంగా ఉండేది, అలాంటిది నన్ను ఆ భయం దాటి ఇంత దగ్గరగా ఉండేలా చేసుకున్నావు, మరి ఈ భయాన్ని కూడా దాటించి నన్ను నీ దాన్ని చేసుకోలేవా అని అతని కళ్ళల్లోకే చూస్తూ అంటుంది అద్దు. అద్విక్ చిన్నగా నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నువ్వు వద్దంటే ఇక్కడితోనే ఆగిపోయేవాడిని, కానీ నీ మాటలు మాత్రం నన్ను మైమరిపిస్తున్నాయని అంటాడు అద్విక్. మాటలతోనే ఈ రేయి గడుపుదామా అని చిన్నగా అంటుంది అద్దు. నీ మాటలు పూర్తిగా ఆగిపోయేలా గడుపుదామని ఆమె పెదాలను ఆర్తిగా అందుకుంటాడు అద్విక్. అద్దు మెల్లిగా అతని చుట్టూ చేతులు వేసి అతనికి సహకరిస్తూ ఉంటుంది. అద్విక్ మెల్లిగా ఆమె పైట తీయడానికి ప్రయత్నం చేయగానే కంగారుగా బావా అని అన్నది. అద్విక్ తన వైపు చూస్తూ కంగారు పడకు అని మెల్లిగా ఆమె కళ్ళ మీద ముద్దు పెడుతూ తన పైటని తప్పిస్తాడు. అద్దు సిగ్గుతో భయంతో అతని వైపే చూస్తూ ఉంటుంది. అద్విక్ మెల్లిగా తన మెడ వంపుల్లో తడి ముద్దులు పెడుతూ ఉంటాడు. అద్దు అతని భుజం దగ్గర రక్కుతూ ఉంటుంది. అద్విక్ మెల్లిగా ఆమె విరహలోకంలోకి తీసుకుని వెళ్తాడు. ఆమె అణువణువు ముద్దులతో ముంచెత్తుతూ ఆమె నుండి కొద్ది కొద్దిగా భయాన్ని దూరం చేస్తూ అతని చేతులతో తనని లాలిస్తూ ఉంటాడు. ఆమె అతని స్పర్శను ఎలా ఫీల్ అవుతూ ఉందో ఒక కంట కనిపెడుతూనే ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్నవన్నీ కూడా దూరం చేస్తాడు. అద్దుని నకసిక పర్యంతం గమనిస్తూ ఆమెను పూర్తిగా తనలో ఏకం చేసుకోవాలి అని చూడగా ఆమెకి భయంగా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అద్విక్ మెల్లిగా ఆమె మీదకి చేరి బుజ్జి అని మెల్లిగా పిలుస్తాడు. హా అని మెల్లిగా అంటుంది అద్దు. అద్విక్ మెల్లిగా కళ్ళు తెరవద్దు అని అంటాడు.
అని మెల్లిగా అడ్డంగా తలూపుతుంది. ఏం కాదు, కళ్ళు తెరవద్దు అని మెల్లిగా ఆమె చెవుల దగ్గర అంటాడు చిన్నగా. అద్దు కళ్ళు తెరిచి అతని వైపే చూస్తుంది. అద్దు, మనం చేసేది తప్పు కాదు, మనమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది అని మెల్లిగా ఆమె చెంపని తడుముతూ అంటాడు అద్విక్. అద్దు గట్టిగా అతన్ని హక్ చేసుకుంటూ కంగారుగా అనిపిస్తోంది బావా అని తడబడుతూ ఒక్కో మాట చెప్తుంది. అద్విక్ కూల్ బంగారం కూల్ అని మెల్లిగా ఆమె చెవిలో చెప్పి ఆమె కడుపు దగ్గర చిన్నగా తడుముతూ ఆమెని తనలో కలుపుకుంటాడు. ఒక్కసారిగా కలిగిన ఆ నొప్పికి అద్దు భయంగా అతన్ని తొయ్యడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అతను ఇంత కూడా కదలలేదు. మళ్ళీ అతనికి తన భయం పోగొట్టి దగ్గరయ్యే ఛాన్స్ రాదని బావా వదులు అని అంటూ కళ్ళల్లో నీళ్ళతో చెబుతూ ఉంటే అతని పెదాలతో ఆమె పెదాలని ముడివేసి ఆమెను సొంతం చేసుకునే పనిలో పడతాడు అద్విక్. అద్విక్ చేస్తున్న దాడిని తట్టుకోలేక గోర్లతో అతని భుజం రక్కుతూ ఉంటుంది. ఆమె అలా చేస్తూ ఉంటే అతనికి మంటగా అనిపిస్తున్నా కూడా మెల్లిగా ఆమెను లాలిస్తూ ఉంటాడు. అద్దుకి నొప్పి, భయం, కంగారు అన్నీ తొలగిస్తూ అద్విక్ తనని అతనిలో కలుపుకుంటాడు. అద్దు అతను లాలిస్తుంటే అతని ప్రేమలో కరిగిపోతూ ఉంటుంది. ఇద్దరి శరీరాలు రతికేలిలో తడిసి చెమట చెమట అయ్యి ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతూ ఉంటారు. అద్విక్ అద్దు నుదుటి మీద ముద్దు పెట్టి thanks for the best gift Addu అని చిన్నగా నవ్వుతూ అంటాడు. అద్దు అతని గుండెల మీద తలపెట్టుకుని చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. అద్విక్ ఆమె తల ఇంకా వెన్ను నిమురుతూ ఇబ్బందిగా అనిపించిందా అని మెల్లిగా అడుగుతాడు. అద్దు అని అంటుంది. నన్ను అన్ని విధాలుగా నీ దాన్ని చేసుకున్నందుకు thanks బావా అని మెల్లిగా అంటుంది అద్దు. అద్విక్ ఆమె వైపు ప్రేమగా చూస్తూ నొప్పిగా ఏమైనా ఉందా అని అడుగుతాడు. అద్దు కాస్త నొప్పిగా ఉందని అంటుంది. అద్విక్ మెల్లిగా ఆమెని పక్కకి జరిపి బెడ్ దిగి ఎక్కడో పడిపోయిన తన షర్ట్ వేసుకుని బయటకు వెళ్తూ ఉంటే బావా ఎక్కడికని కంగారుగా అడుగుతుంది అద్దు. నేను ఇప్పుడే వస్తాను, నువ్వు అలానే పడుకో అని బయటకు వెళ్ళి వేడిగా నీళ్లు కాగపెట్టి తీసుకొని వస్తాడు అద్విక్. అద్దు అతను వచ్చేసరికి కాస్త అలసటగా అనిపించి నిద్రలోకి జారుకుంటూ ఉంటుంది. అద్విక్ ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని ఆమె మీద ఉన్న దుప్పటి కాస్త తప్పించి ఒక క్లాత్ తీసుకొని వేడి నీళ్ళతో ఆమెకి చిన్నగా మసాజ్ చేస్తూ ఉంటాడు. అద్దుకి అతను చేస్తున్న మసాజ్ హాయిగా అనిపిస్తూ ఉంటే పూర్తిగా నిద్రలోకి జారుకుంటుంది. అద్విక్ ఆమె నిద్రపోవడం చూసి చిన్నగా నవ్వుకొని కాసేపు తనకి అలానే మసాజ్ చేసి అతను తెచ్చిన బౌల్ని పక్కన పెట్టేసి ఆమె పక్కకు చేరి తనని గుండెల మీదకి చేర్చుకొని తన హృదయ సింహాసనానికి పట్టపురాణిని చేసుకుంటాడు. అతను కట్టిన తాళి అతని గుండెల మీద పడి మెరుస్తూ ఉంటే తన ప్రియసఖి తన సొంతమైనందుకు ఆనందపడుతూ ఆమెని ప్రేమగా చూస్తూ ఇప్పటికీ తెల్లవారుజామున పడుకుంటాడు అద్విక్. ఏంటి మేడం కోపంగా ఉన్నారా అని అడుగుతాడు అనిరుద్. అజిత లేదు మండిపోయి ఉన్నాను అని అంటుంది. ఓహ్ మంట చాలా ఉన్నట్టుంది అందుకే కదా తగ్గించుకోవడానికి ఇలా చలిలో నిల్చున్నావు అని నవ్వుతూ ఆమె పక్కకి వెళ్ళి నిల్చుంటాడు అనిరుద్. అజిత కోపంగా అతని వైపు చూస్తుంది. అయ్యో నీ చూపులకి మాడి మసైపోతానేమో నేను అని భయం నటిస్తూ అంటాడు అనిరుద్. అజిత ఇంకా కోపంగా చూస్తూ అనిరుద్ చెస్ట్ మీద కొడుతూ ఉంటుంది. అనిరుద్ ఆమె చెయ్యి పట్టుకొని ఏయ్ ఆగవే తగులుతుంది నాకు అని అంటాడు. తగలాలనే కదా కొట్టేది అని కోపంగా అంటుంది అజిత. అబ్బా కోపంలో భలే ముద్దుగా ఉన్నావే నువ్వు అని అంటూ ఆమె చెంపల్ని గిచ్చుతూ అంటాడు అనిరుద్. పో నీతో మాట్లాడను నేను అని అంటూ వెళ్ళిపోతుంటే అబ్బా ఆగవే నీకోసం నేను వస్తే నువ్వలా వెళ్ళిపోతానని అంటావేంటే అని అంటాడు అనిరుద్. ఏంటి నా కోసం నువ్వొచ్చావా? అంత లేదు, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయిందని అంటుంది అజిత. మేడం గారికి ఎందుకు అలా అనిపించింది అని అడుగుతాడు. తగ్గిపోయింది కాబట్టే కదా నన్ను ఇంప్రెస్ చేస్తే ముద్దిస్తాను అని చెప్పినా కూడా అసలు ఏమీ పట్టనట్టుగా ఫంక్షన్ మొత్తం ఉన్నావు. నువ్వు ఎలా ఇంప్రెస్ చేస్తావో అని నేనేమో నీ వెనుక పిచ్చిదానిలా తిరిగాను అని అంటుంది అజిత. అనిరుద్ నవ్వేస్తూ నిన్ను నా వెనుక తిప్పించుకోవడం నాకు బాగా నచ్చింది అని అంటాడు. అజిత చిరు కోపంగా చూస్తుంది అతన్ని. నీకొక విషయం తెలుసా, నువ్వు అలా తిరగడం వల్ల ఒక థింగ్ జరిగింది అని అంటాడు అనిరుద్. ఏంటో అని సీరియస్గా చూస్తూ అడుగుతుంది అజిత. నువ్వు నా కాబోయే పెళ్ళామని అందరికీ తెలిసిందని తనని ఒక చుట్టూ తిప్పి వెనక నుంచి హత్తుకున్నాడు అనిరుద్. అజిత అయోమయంగా చూస్తుంది. నువ్వు నా వెనుక పడ్డం చూసి అందరూ ఎవరు నువ్వు అని నాన్నని నన్ను అడిగారు. నువ్వు నాకు కాబోయే పెళ్ళామని అనఫీషియల్గా నాన్న అందరికీ చెప్పారని అంటాడు అనిరుద్. అజిత అవునా అని అంది. అనిరుద్ అవును అని అంటూ తన బుగ్గని అతని బుగ్గతో రాస్తూ చూసావా నువ్వు నేను చెప్పకుండానే మనం ఇద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని అందరికీ అర్థమైందని అంటాడు అనిరుద్. అజిత అని అంటుంది. అనిరుద్ ఇక నుండి నీ వెనుక తిరిగే వాళ్ళు కూడా తిరగకుండా నీకు సైట్ కొట్టకుండా ఊరుకుంటారని అంటాడు అనిరుద్. అజిత నా వెనుక పడేవాళ్ళు మాత్రమే కాదు నీ వెనుక పడేవాళ్ళు కూడా తగ్గిపోతారని నవ్వుతూ చెప్తూ అతని కౌగిలిలో కాలం గడుపుతూ ఉంటుంది. దివి ధీరజ్కి దూరం జరిగి తన చేతికున్న రింగ్ చూస్తూ బర్త్డే మాత్రమే కాదు ఈ రింగ్ కూడా జీవితకాలం నా చేతికే ఉంటూ మన ఇద్దరి లైఫ్లో కొత్త వెలుగు తేవడాన్ని గుర్తు చేస్తూ ఉంటుందని ఆ రింగ్ని తడుముతూ చెప్తుంది దివి. ఈ రోజే మన పెళ్లి రోజని గుర్తుపెట్టుకో అని ఆమె ముక్కు మీద తన ముక్కుతో రాస్తూ అంటాడు ధీరజ్. ఇంత బాగా నువ్వు చెప్పాక కూడా మర్చిపోతానా అని చిన్నగా నవ్వి అంటుంది దివి. సరే రా ఇంటికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది, నువ్వు ఈ చలిలో ఉండడం మంచిది కాదు అని తన చేయి పట్టుకొని అంటాడు ధీరజ్. దివి ఆ అని అంటుంది. ధీరజ్ దివి బేబీ బంప్ మీద మెల్లిగా నిమురుతూ అయినో మీరు పడుకున్నారు, బట్ ఈరోజు మమ్మీ బర్త్డే ఇంకా మా యానివర్సరీ, మీరు మమ్మీని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి, అలానే త్వరగా వచ్చేయండి, నాన్న is waiting అని నవ్వుతూ తనని నడిపిస్తూనే అంటాడు. దివి నడుస్తూ బావా వాళ్ళకు కూడా రావాలి అని అన్నట్టే ఉంది, అందుకే నువ్వు మాట్లాడగానే కదులుతూ ఉన్నారు అని దివి అంటుంది.
అయితే వాళ్ళకి రావాలని ఉంటే త్వరగా వచ్చేయమని చెప్పు అని ధీరజ్ అంటాడు. దివి చెప్తాలే కానీ చూడు మనకు ఖచ్చితంగా అమ్మాయిలే పుడతారు అని అంటుంది. ఎందుకే బేబీ నీకు అలా అనిపించిందని కార్ డోర్ని ఓపెన్ చేస్తూ అడుగుతాడు ధీరజ్. నువ్వు మాట్లాడితే చాలు నన్ను తన్నిన ఫీలింగ్స్ కలుగుతోంది, అప్పుడే తెలిసిపోతోందని అంటుంది దివి. అయితే మంచిదే కదా, నీలాగే వాళ్ళు కూడా నాన్న కూచీలు అవుతారు అని ఆమెని కారులో కూర్చోబెట్టి ముక్కులాగుతూ అంటాడు ధీరజ్. దివి ఆ అని అంటూ గట్టిగా అరుస్తుంది. ధీరజ్ కంగారుగా ఏమైంది బేబీ అని అడుగుతాడు. దివి కడుపు పట్టుకుని బావా నొప్పిగా ఉంది, it's paining అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా అంటుంది. తను సడన్గా అలా అరిచేసరికి బేబీ డాక్టర్ ఫాల్స్ పెయిన్స్ వస్తాయని చెప్పారు కదా, నువ్వు కంగారు పడకు, it's okay అని కాస్త కంగారు పడుతూనే మెల్లిగా అంటాడు. కానీ అతనికి లోపల భయంగా అనిపిస్తూ ఉంటుంది. లేదు బావా చాలా నొప్పిగా ఉంది, నాకు అవ్వట్లేదు, మనం హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంది దివి. ధీరజ్ ఓకే వెళ్దామని ఫాస్ట్గా కారులో తన పక్కకు వెళ్ళి కూర్చొని ఫాస్ట్గా కార్ని స్టార్ట్ చేస్తాడు ధీరజ్. దివి నొప్పికి విలవిల్లాడుతూ ఏడుస్తూ ఉంది. బావా నొప్పిగా ఉంది బావా, చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ అంటుంది దివి. ధీరజ్ ఆమె చెంప మీద తడుతూ అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్న నో బేబీ నువ్వు కంగారు పడకు, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా అని అంటూ మెల్లిగా అంటాడు ధీరజ్. బావా భరించలేకపోతున్నాను బావా, చాలా నొప్పిగా ఉందని అంటుంది దివి. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.